భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వారికి ఊరడించు మాటలు. నేటి దినము జనవరి నాలుగు. అయితే అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దని రాజు సెలవిచ్చి ఉండుట చేత జనులు ఎంత మాత్రమును ప్రత్యుత్తరం ఇయ్యక ఊరకుండిరి. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనము. ఎఫెసీ నాలుగు పదకొండు నుంచి పద్నాలుగు వచనాలలో ఆయన ప్రజలముగా మనము సంపూర్ణతకు వచ్చుట దేవుని యొక్క ఏర్పాటు. దేవుడు సంఘమునకు అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపర్లు, ఉపదేశకులు అను ఐడం ఐదంతల కృపావరములను ఇచ్చెను. వారి ఐదంతల పరిచర్య ద్వారా ఆత్మలు తిరిగి జన్మించి యేసుక్రీస్తు ప్రభు యొక్క సంపూర్ణతలోనికి తేబడుదురు. మనము దేవుని ఏర్పాటును అనుసరించి ఆయన వాక్య ప్రకారము సంఘమును కట్టుటకు ఆరంభించినప్పుడు వెంటనే శత్రువు కూడా ఆటంకపరచడి వాని కార్యమును ఆరంభించును. ప్రజలు దేవునికి సంపూర్ణముగా లోబడి దేవుని మందిరములో, బాప్తిస్మములో, ఆరాధన, ప్రార్థన మరియు బైబిలు పఠనములో భాగము తీసుకొనుటకు ఆరంభించినప్పుడు సాతాను అనేక వైపుల నుండి ఆటంకములను తెచ్చుటను మేము అనుభవించితిమి. కీర్తన నూట ఇరవై తొమ్మిది రెండులో కీర్తనకారుడు చెప్పుచున్నట్లు తప్పుడు ప్రచారం చేయుట ద్వారా మన చేతులను బలహీనపరచుటకు వాడు ప్రయత్నించును మరియు దేవుని పనిని ఆటంకపరచుటకు అనేక ఇతరమైనవి చేయును. అయితే మనము కేవలము దేవుని యందు నమ్మికించి వారి మాటలు లేక కార్యములను ఏమాత్రము పట్టించుకొనకుండా ఉన్న యెడల ప్రభు మన పక్షముగా పనిచేసి వారిని అవమానపరచును. అనేకసార్లు కొందరు వ్యతిరేకముగా నీ పైకి వచ్చి నీకు వ్యతిరేకంగా మాట్లాడి హాని చేయుటకు ప్రయత్నించుదురు. అటువంటి సమయములో ఏమాత్రము వారి మాటలను పట్టించుకొనకుము, లేక ఏ విధానములోనూ వారిపై పగ తీర్చుకొనుటకు ప్రయత్నించకము. ఎవరు చంద్రునిపై ఉమ్మి వేయుటకు ప్రయత్నించుదురో వారిపైనే ఉమ్మిపడునని మనము జ్ఞాపకము చేసుకొనుటకు ఇది సహాయపడును. మన శత్రువులు మనకు హాని చేయుటకు ఏదైనా చేయవచ్చును. అయితే ఉపాయముగా వారు చేయు కీడు తిరిగి వారి మీదకే వెళ్ళును. కీర్తనలు నూట ఇరవై తొమ్మిది ఐదు. మన కొరకు వాగ్దానము గలదు, సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు తిప్పబడుదురు గదా.
వారు నింద శిక్షావిధి కిందికి వచ్చెదరు. వారి వ్యతిరేకతను బట్టి నీవు చింతపడనారంభించిన యెడల నీ నిద్రను, ఆకలిని, సమాధానమును పోగొట్టుకుందువు. దానికి బదులుగా నీవు వారికి వారిని విడిచిపెట్టి దేవుని దయయందు ఆనందించుము. శత్రువు దేవుని మందిరమైన సీయోనును ద్వేషించును. నీవు దేవుని ఏర్పాటు చొప్పున దేవుని మందిరములో ఉండవలెనని కోరుచున్న యెడల వాడు నిన్ను ద్వేషించుటకు మరియు బయలుపరచబడిన దేవుని సత్యమునకు సంపూర్ణముగా లోబడకుండా ఆటంకపరచుటకు మనుషులను లేపును. నీవు దేవుని వాక్యమునకు సంపూర్ణముగా లోబడి ఆయన పరలోక సంకల్పమును అనుసరించి ఆయన చిత్తము చేయవలెనని కోరినప్పుడు నీవు హేళన పాలగుదువు, ద్వేషింపబడదువు మరియు తృణీకరించబడదువు. అయితే నీవు కీర్తన నూట ఇరవై తొమ్మిది ఆరులోనున్న ఆయన వాగ్దానములను అనుభవించుదువు. వారి ఇంటి మీద పెరుగు గడ్డి వలె నుందునుగాక, ఎదుగక మునిపే అది వాడిపోవును. అది ఎవరైనను ఇంటి పైకప్పు మీదికి ఎక్కి దానిని శుభ్రపరచుటకు తమ సమయమును శక్తిని వ్యర్థము చేసుకొనుట వలనే నుండును. మన శత్రువులు కూడా అలాగుననే వాడిపోవుదురని ప్రభు చెప్పుచున్నాడు. వారి విషయమై మనము చింతించనవసరము లేదు, లేక వారిని ఎదిరించవలెనని ప్రయత్నించనవసరము కూడా లేదు. మనము ఓపికతో నున్న యెడల ప్రభువే వారిని సంధించుటకు మనము చూడగలము.